పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్. జేసునాధుని దివ్య హృదయము యొక్క పూజిత మాసము జూన్ మాసము పంతొమ్మిదవ రోజు. దివ్య హృదయము సాత్వికము. దేవుడు అహంకారులను ఎదురించును, వినమ్రులకు కృపను అనుగ్రహించును. దేవునకు విధేయులు కండు, దయ్యమును వ్యతిరేకింపుడు, అప్పుడు ఆ దయ్యము మిమ్ము విడిచి పారిపోవును అని పరిశుద్ధ గ్రంథము చెప్పుచున్నది. గర్వము, అహంకారము కలిగినవాడు ప్రభు యేసునాథుని దివ్య హృదయమునకు శిష్యునిగా మారలేడు. ఎవరి మంచితనము వారిని నడిపించును అని పైవాక్యము తెలియజేయుచున్నది. సంపద, గర్వము మన మోక్ష పయనానికి ఆటంకము కాకూడదు. అబ్రహాము అధిక సంపదలు కలవాడు, కానీ ఆ సంపద ఆయన విశ్వాసాన్ని నాశనము చేయలేదు. దానికి బదులుగా ఆయన విశ్వాసులకు తండ్రిగా మారాడు. అంతేకాకుండా ఏ రోజు కూడా గర్వముగా ప్రవర్తించలేదు. అబ్రహాము ఎంతో సాత్వికుడిగా, వినయముగా ఉన్నాడు. దేవుని కృప నూరంతలుగా ఆయనపై, ఆయన కుటుంబంపై ప్రకాశించింది. గర్వముతో జీవిస్తున్న మనం మనలోని శాంతి, సంతోషాలను, సాత్విక గుణాలను కోల్పోయాం. అందుకే యెషయా నలభై నలభై ఎనిమిదవ అధ్యాయం ఇరవై రెండులో దుష్టులకు శాంతి, సంతోషము లేదని ప్రభువు తెలుపుతున్నాడు. మనం కోల్పోయిన శాంతి, సంతోషము, సమాధానం అను సాత్విక గుణాలను తిరిగి పొందాలంటే వినయం, దీనత్వం ఒక ఆయుధంగా ఉండాలి. దీనాత్ములు ధన్యులు, దైవరాజ్యము వారిది. వినమ్రులు ధన్యులు, వారు భూమికి వారసులగుదురు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం మూడు ఐదు అన్న వచనాలు సాత్విక జీవితానికి మూలాధారంగా ఉన్నవి. పౌలు తన మరణము త్వరలోనే ఆసన్నమవుతుందన్న సత్యాన్ని గ్రహించి చివరి పలుకుగా తన ప్రియమైన ఫిలిప్పీ సంఘానికి అమృత బోధ చేస్తూ ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందింపుడని, అందరి ఎడల సాత్వికముగా ఉండుడు అని సెలవిచ్చున్నాడు. ఇజియాసు అను దీర్ఘదర్శి దివ్య రక్షకుని యొక్క అత్యధిక శాంత గుణమును ముందుగానే ఎరిగియుండి మనకు తెలియజేయుటకు యేసునాథుని గొర్రెపిల్ల అనెడు పేరు చేత పిలిచెను. ఎందుకనగా జంతువులన్నిటిలో గొర్రెపిల్ల సాత్వికమును, శాంత గుణమును కలదని జనులందరూ తలంచుదురు. శాంతమూర్తి అయిన రక్షకుడు కోపముతో మాటాడక అందరికీ మితిలేని సాత్వికమును చూపించిరి. చెడు ప్రవర్తన చేత నాశనమగు పాపాత్ములను తక్షణమే శిక్షించక వారు మనసు మార్చుకొని తిరుహృదయము తట్టు త్రిప్పుకొని తన కృపాకటాక్షముతో వారిని కాపాడును. యేసునాథుడు మూడేళ్లుగా సహనము వహించి ది విద్యాహీనులైన శిష్యులకు సత్యవేదను బోధించి వారి తప్పులను దయతో సరిదిద్దుటయే కాక వారికి ఉన్న మూర్ఖత్వమును లక్ష్యపెట్టలేదు. అనేకసార్లు యూదులు నానా ప్రశ్నలు యేసును అడిగి విసిగించారు. అయినా కూడా యేసు ఓర్పుతో, నేర్పుగా, శాంతముగా వాక్కుతో అన్ని ప్రశ్నలకు ప్రత్యుత్తరమిచ్చిరి. ప్రధానార్చకులు ప్రభువుపై పగబట్టి అనేక హింసలకు గురి చేసినప్పటికీ అన్నిటినీ సహించి వారిని సన్మార్గమునకు త్రిప్పుటకు తగిన బుద్ధులు చెప్పిరి. కానీ కోపముతో వారిని తిరస్కరించలేదు. యేసు ప్రభువునకు పిశాచి పట్టిందని పరిచయులు అవమానపరిచినప్పుడు సాత్వికముగా వారిని సరిదిద్దారు. వారికి సద్బుద్ధులు ఎన్నో బోధించారు. క్రైస్తవులమైన మనం దివ్ దివ్య రక్షకుని యొక్క సుమాతృకననుసరించి సాత్విక జీవము జీవించుదుముగాక. పూర్వకాలమందు దైవ శిక్షను తప్పించుటకు యూదులకు ఒక గొర్రెపిల్లను కోసి దాని రక్తమును తమ ఇంటి ముఖద్వారమునకు పూయవలెనని సర్వేశ్వరుడు ఆనతిచ్చిరి. ఆ గొర్రెపిల్ల యేసుక్రీస్తుని గుర్తుగా ఉండెనని తెలియుచున్నది. ఏలయనగా పునీత బాప్తిస్ట్ యోహాను తన దగ్గరికి వచ్చుచున్న యేసును చూచి, ఇదిగో లోకము యొక్క పాపములను పరిహరించు దేవుని గొర్రెపిల్ల వీరే అని ప్రవచించిరి. యేసు మరలా ఇట్లు చెప్పెను, గొర్రెల కాపరి గొర్రెలకు ముందు నడుచును, గొర్రెలు వాని స్వరమును విని గుర్తించును కనుక అవి వాని వెంట పోవును. గొర్రెలు పోవు ద్వారమును నేనే అని యోహాను సువార్త పదో అధ్యాయం ఏడు నాలుగు వచనాల్లో అన్నారు. మొదట మనం దేవుని స్వరాన్ని గుర్తించాలి. మనకు ముందుగా నడుచుచున్న ఆ ప్రభువుని త్రోవలో పోవాలి. ఎన్ని కష్టాలు వచ్చినా, నష్టాలు కలిగిన, వేదనలు శోధనలు వచ్చినా మంచి కాపరి అయిన యేసునాథుని దివ్య హృదయముపై నమ్మకముంచి ముందుకు నడిచి రక్షణ ఫలమును అనుభవించుదుముగాక. అద్భుత సంఘటన. పునీత ఫ్రాన్సిస్ the sales గారు పుట్టినప్పటి నుండి బహుకోపిష్టి. ఆయన మేత్రానులగు అభిషక్తులైనప్పటి నుండి బహు ప్రయాసతో తన యందు కోపిష్టితనమును దుర్గుణమును జయించి సదా యేసునాథుని దివ్య హృదయ సాత్విక గుణమును అనుసరించి తాను ఒక గొప్ప శాంతమూర్తిగా మారిపోయెను.
ఆయన జీవితంలో జరిగిన ఒక సంఘటన. త్రాగుటకు బాగా అలవాటు పడిన ఒక సేవకుడు పునీత ఫ్రాన్సిస్ the cells గారి బంగ్లాలో ఉండెను. ఒకరోజు అలవాటు చొప్పున బ్రాందీ షాపుకు వెళ్ళి పీకల దాకా తప్ప త్రాగి అర్ధరాత్రి బంగ్లాకు వచ్చి తలుపు తెరవమని పెద్ద పెద్దగా అరిచాడు. అందరూ నిద్రమత్తులో ఉన్నారు. వేరే సేవకుడు ఆ అరుపులు విన్నా కూడా పట్టించుకోలేదు. మేత్రానుల వారు స్వయముగా తామే వచ్చి తలుపు తెరిచారు. అక్కడ తప్ప త్రాగి తప్ప తాగిన సేవకుని చూచి పరిస్థితిని అర్థం చేసుకొని ఆ సేవకుని తన భుజం మీద మోసుకొని లోపలికి తీసుకొని వెళ్ళి మంచం మీద పండబెట్టిరి. అతని పైనున్న దుస్తులను విప్పి కాళ్లకు ఉన్న బూట్లు తీసి గాలి బాగా సోకునట్లు పంకా పెట్టి నిద్రపుచ్చి మేత్రానులు తన గదికి తాను వెళ్ళిపోయారు. మరుసటి రోజు ఆ సేవకుడు ఒంటరిగా ఉన్నప్పుడు మేత్రానులు అతని వద్దకు వెళ్ళి, రాత్రి బాగా నిద్రించావా? మైకం మత్తు పూర్తిగా దిగిపోయిందా? ఇప్పుడెలా ఉన్నావు అని శాంతముగా ప్రశ్నించెను. ఆ సేవకుడు మేత్రానుల పరామర్శ ప్రశాంత మాటకు మాటలకు ఖిన్నుడై మనస్తాపము చెంది వారి పాదాల మీద పడి ప్రాధేయపడి మన్నించమని ప్రార్థించెను. అలాగునే మనము యేసునాథుని దివ్య హృదయము యొక్క శాంతగుణమును అనుసరించి సాత్వికమనెడు పుణ్యమును సంపాదింప ప్రయాసపడవలెను. పునీత మార్గరేటమ్మ గారి సుకృత వాక్యము. మన హృదయము యేసునాథుని కొరకు మాత్రమే సృజించబడినది. కాబట్టి ఆ హృదయాన్ని యేసునాథుని దివ్య హృదయానికే సమర్పింపవలెను. సుకృత జపము. దివ్య సప్రసాదములో వేంచేసియుండెడు యేసునాథుని దివ్య హృదయమా, మా యందు విశ్వాసము, నమ్మిక, దైవప్రేమ అనేడు పుణ్యములను అధికపరచండి. ఆమేన్.
యేసు తిరుహృదయమునకు సమర్పించుకొను జపము. ఓ యేసువా, మా దివ్య రక్షక, మమ్మును మా కుటుంబమును మీ దివ్య హృదయమునకు అర్పించుచున్నాము. మా హృదయములను మీ ఆధీనమున ఉంచుచున్నాము. వాటిని శుద్ధీకరించి, బలపరచి, బాగుచేసి మీ దివ్య ప్రేమను వాటి యందు నింపండి. ఓ మహాప్రేమగల తిరుహృదయమా, ఈ లోకములో మీరు మాకు బలముగను జీవముగను ఉండి మరులోకములో నిత్యకాలమునకు మా ఆనందమును భాగ్యమునై యుందురుగాక. ఆమేన్.
ప్రభు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మిమ్మును మీ కుటుంబములను సదా ఆయురారోగ్యములతో శాంతి సమాధానముతో దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.